వేల కోట్ల సాస్కి నిధులతో రోడ్ల నిర్మాణం, సరైన ప్రమాణాలతో పనులు చేపట్టాలి, అవకతవకలు జరిగితే ఉపేక్షించేది లేదు.
అయితే సంబంధర్ సాధారణ కవి కాదు, కాళికాదేవి ఉపాసకుడు. ఆయన పూజా మందిరంలో కూర్చొని కాళికాదేవిని దర్శనం చేస్తే అప్పుడు అమ్మవారు ఎదురుగా సాక్షాత్కరించేవారు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే దీనికి సంబంధించి రోడ్లకు సంబంధించి మీటింగ్ అయితే పెట్టారు. కొత్త రహదారులు, గ్రామాల్లో కొత్త రహదారుల నిర్మాణం కోసం సాస్కి పథకం కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి రెండు వేల కోట్లు సమకూర్చిందని ఉప ముఖ్యమంత్రి అయితే తెలియజేశారు.
అయితే ఒకరోజు అతను ఒక వింత చూపిస్తానని నాయనను ప్రజలను అందరినీ అరుణాచలేశ్వర ఆలయానికి తీసుకొచ్చాడు.
ఈ నిధులను సద్వినియోగం చేసుకుని గ్రామాల్లో పటిష్టంగా రహదారులు నిర్మించాలని చెప్పేసి అన్నారన్నమాట.
అప్పుడు సంబంధర్ ఇలా అన్నాడు, కాళికాదేవి పిలిస్తే నేను మీ అందరికీ కాళీ అమ్మ దర్శనం చేయిస్తాను.
అయితే సాస్కి నిధుల వినియోగంపై ఉప ముఖ్యమంత్రి అధికారులతో సమీక్షించారు.
అలాగే అరుణగిరినాథర్కి అమ్మవారి స్వామి కనిపిస్తాను అన్నారు కదా, నేను అది కూడా చూపించమనండి అని అన్నాడు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో సమన్వయంతో ముందుకెళ్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో రహదారుల అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధతో తీసుకొచ్చిన నిధులు ఇవి. వీటి ఫలాలు ప్రజలకు అందించాల్సిన బాధ్యత అయితే మనపై ఉందని చెప్పేసి అన్నారన్నమాట.
అది రాను రాను ఇలాగా మారిపోయింది.
రహదారుల నిర్మాణంలో ప్రమాణాలు పాటిస్తున్నారో లేదో పరిశీలించాల్సిన బాధ్యత అధికారులదే.
చివరికి సంబంధర్ కాళికాదేవి కోసం ప్రార్థించాడు.
నిర్మాణం మొదలయ్యాక పలు దశల్లో నాణ్యత పరిశీలించాలి.
పెద్ద కాళీ అమ్మ రాలేదు.
నేను నిపుణులు క్షేత్రస్థాయికి వెళ్ళి తనిఖీ చేస్తాం.
ఎందుకంటే పెద్ద ఉపాసన చేసిన రోజు పూజ చేసిన రోజుగా పూజ ఎప్పుడూ అనుగ్రహించదు.
ప్రమాణాలకు అనుగుణంగా పనులు లేకపోతే అధికారులు, ఇంజనీర్లు బాధ్యత వహించాల్సి ఉంటుంది. అవకతవకలు జరిగితే ఉపేక్షించేది లేదు.
ఎన్నిసార్లు పిలిచినా కాళీ అమ్మ రాకపోవడంతో
ప్రతి గ్రామానికి రహదారులు ఉండాలి. మౌలిక సదుపాయాల కల్పనలో రహదారులు ఎంతో కీలకం. ప్రత్యేకమైన ప్రాంతాల సందర్భాల్లో సాస్కి నిధులను అయితే అభివృద్ధి పనులకు ఖర్చు చేయాలని చెప్పేసి చెప్పారు. సో పుట్టపర్తిలో మౌలిక వసతులకు ముప్పై ఐదు కోట్లు అయితే కేటాయిస్తున్నారన్నమాట. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణానికి రెండు వేల కోట్లు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.